అప్పటికప్పుడు ఎలాంటి పిండి రుబ్బకుండా ఈజీగా చేసుకునే అటుకులతో చేసిన పొంగనాలండి ఇవైతే. చూడండి, అటుకులతో చేసిన పొంగనాలు అయితే రెడీ. అలానే పల్లీ చట్నీ అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే కప్పు అటుకులతో అండి అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ అండి. ఇదైతే అటుకులతో పొంగనాలండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. అటుకులతో పొంగనాలు చేయడం ఎలా అనేది అయితే ఇప్పుడు ఏమేం కావాలో అనేది అయితే చూసేద్దామండి. ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదండి, సోజీ రవ్వ అంటారు కదా ఇది. అలానే ఒక హాఫ్ కప్పు పెరుగు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పెసరపప్పు అండి. ఇవైతే వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక క్యారెట్ అండి. క్యారెట్ అంటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. అలానే ఒక టమోటో. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ పొంగనాలు. రోజు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా టిఫిన్కి చేసి పెట్టారంటే టిఫిన్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ నైట్ టైం కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక బౌల్లో అటుకులు అయితే వేసేసుకొని ఒక 2 సార్లు కడిగేసి మనము ఇది ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుంటే చాలండి. చూడండి, ఇలా మంచినీళ్ళు అయితే వేసేసి ఒక 10 నిమిషాలు ఇలా పెట్టేద్దాము. చూడండి, మరో బౌల్ తీసుకొని అందులో రవ్వని కూడా కొద్దిసేపు నానబెట్టుకున్నామంటే త్వరగా అయితే ఇది బైండింగ్ కోసం అయితే చాలా బాగుంటుందండి. ఈ రవ్వ అయితే మనకు పొంగనాలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందనేసి సూజీ రవ్వ తీసుకుంటారు. ఇది కూడా 2 సార్లు కడిగేసి సేమ్ 15 నిమిషాలు అయితే నానబెడదాం. చూడండి, రవ్వలో కూడా మంచినీళ్ళు అయితే వేసేసి ఇది కూడా ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక 10-15 నిమిషాలకైతే ఎలా అయ్యాయో బాగా నాన్నాయి కదా. ఇప్పుడైతే వాటర్ అన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే అటుకులు అయితే వేస్తున్నా అండి. చూడండి, రవ్వ కూడా నానిపోయింది కదా బాగా. ఇప్పుడైతే ఈ వాటర్ వంపేసి రవ్వ కూడా వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే రవ్వ కూడా వేసేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకోవాలి ఇందులోనే.
కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లో అయితే తీసేసుకుందామండి మొత్తం. చూడండి, ఇంకొకసారి కూడా పడుతుంది, ఒకసారి వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి కూడా పట్టాను. ఇక్కడ మొత్తం అయితే ఇలా మొత్తం దోశ పిండిలా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అయితే ఆనియను, టమోటో, అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలానే క్యారెట్ని కూడా ఇలా గ్రేటర్తో అయితే తురుముకున్నా అండి నేనైతే. చూడండి, ఇప్పుడైతే దీంట్లోకే కొద్దిగా జీలకర్ర, అలానే కట్ చేసి ఈ తురుముకున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్. చూడండి, ఇలా మొత్తం అన్నీ వేసుకుంటే చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇష్టపడి తినేస్తారు. ఇంటిల్లిపాది ఇష్టంగా తినే ఈ అటుకులతో చేసిన పొంగనాలండి. కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా వాము కూడా వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, తగినంత సాల్ట్, కొద్దిగా వంట సోడా అండి, ఇది కూడా వేసేసుకుని ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అయితే కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచేసామంటే బాగా ఈ పొంగనాలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే అల్లం చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా ఏదైనా బాగుంటుందండి. అంతే అండి. చూడండి, ఒక 5 మినిట్స్ అయితే ఇలా పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే పల్లీ చట్నీ అయితే చేసేసుకుందామండి. ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక హాఫ్ ఆనియను, పచ్చిమిర్చి, ఒక టమోటో అండి. ఇంత అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కళాయి అయితే పెట్టుకొని మనం ఈ పల్లీలను వేయించుకోవాలి. చూడండి, ఈ పల్లీలు అయితే మనము బాగా వేయించుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పల్లీలు అయితే వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇవి చల్లారేలోపు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆనియను, టమోటో, పచ్చిమిర్చి అన్నీ మగ్గించుకోవాలండి. ఇక్కడ మొత్తం అయితే అన్నీ వేసేసాము.
ఇలా ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ. చూడండి, ఇందులోనే కొద్దిగా మినపప్పు అలానే శనగపప్పు కూడా వేసారంటే ఇవి కూడా వేగుతాయి. టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మగ్గించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలండి. కొద్దిగా ఎండు కొబ్బరి ఇదైతే వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇందులోనే మగ్గించుకున్న టమోటో ఇవన్నీ వేసేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇక్కడ వాటర్ అయితే వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే చేసుకోవడమే. ఇక్కడ ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇక్కడ చట్నీ అయితే రెడీ అండి. చూడండి, అదే ప్యాన్లో అయితే మనము పోపు కూడా పెట్టేసుకుంటాం. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాము. చూడండి, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ బాగా ఎర్రగైనాక చూడండి, ఇవైతే కొద్దిగా వేగాక ఇప్పుడు కొద్దిగా కరివేపాకు. అండి, పల్లీ చట్నీలోకి అయితే పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అనేది చట్నీలో వేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్గా చేసుకునే పల్లీ చట్నీ అండి. ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక్క చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, పొంగనాల పెంచి అయితే పెట్టానండి. కొద్దిగా ఇది వేడవ్వాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే ఇలా పొంగనాలంటే ఆయిల్ కూడా ఉంటే బాగుంటుంది కొద్దిగా. చూసారా, ఇలా వేసుకున్నాక చూడండి, కొద్దిగా వాము కూడా వేస్తున్నా అండి. చాలా బాగుంటాయి ఇలా చేస్తారంటే. చూడండి, ఇదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకొని ఇలా వేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పొంగనాలండి. ఇన్స్టెంట్గా పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి పెట్టచ్చు. ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. చూడండి, కొద్దిగా ఇలా అయ్యాక మనము తిప్పేసుకోవడమే. ఇక్కడ చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పెట్టామంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొంగనాలు అయితే రెడీ. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే పొంగనాలండి. చూసారా, రెండు వైపులా బాగా కాలాయి, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. సర్వింగ్ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే రుచికరమైన ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పొంగనాలు అయితే రెడీ అండి. ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా చేసుకునే అటుకులతో పొంగనాలు, అలానే పల్లీ చట్నీ అండి. చట్నీ కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి ఫ్రెండ్స్, అటుకులతో పొంగనాలు అయితే రెడీ. చాలా సాఫ్ట్గా, లోపలంతా చాలా సాఫ్ట్గా, చట్నీ కూడా పల్లీ చట్నీ కూడా టేస్టీగా చాలా అంటే చాలా బాగుండే పొంగనాలు, అలానే చట్నీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.